Hi guys, welcome to Sanvi Creations Tirupathi. So నేను ఇవాళ అండర్ రేటెడ్ థ్రిల్లర్ మూవీస్ గురించి వీడియో చేస్తున్నానండి. అవి థియేటర్లో అంతగా ఆడకపోవచ్చు, కానీ బాగున్నాయండి. వన్ టైం వాచబుల్, యూట్యూబ్లో మీకు అవైలబుల్ ఉంటాయి. Now we go to video. Ready, one two three. Number one వచ్చేసి వేటాడు వెంటాడు. విశాలు త్రిష కాంబినేషన్లో వచ్చిన మూవీ. తిరు ఈ మూవీ డైరెక్టర్ అనమాట. రిలీజ్ అయింది January twenty five two thousand thirteen. ఇది ఒక థ్రిల్లర్ మూవీ అనమాట. సో మూవీ ప్లాట్ ఏందిరా అంటే, విశాల్ ప్రేమించిన అమ్మాయి బ్యాంకాక్ వెళ్ళిపోతుందండి. తర్వాత తన నుండి కాల్ వస్తుంది రమ్మని చెప్పి బ్యాంకాక్కి. తను వెళ్తారన్నమాట బ్యాంకాక్కి. వెళ్ళినాక ఎయిర్పోర్ట్లో త్రిష పరిచయం అవుతుంది. అప్పుడు ఎయిర్పోర్ట్ దగ్గర విశాల్ మీద అటాక్ చేస్తారనమాట. విషయం ఏంటంటే విశాల్ లాగా ఇంకొకరున్నారనమాట అతనిలాగానే. సో అతను అనుకుని అటాక్ చేస్తారు విశాల్ మీద. సో ఈ విషయం చెప్తారన్నమాట జేడి చక్రవర్తి, మనోజ్ బాజ్పాయ్. తర్వాత ఏమైంది అనేది ప్లాట్ అనమాట. అంటే తను ప్రేమించిన అమ్మాయి ఏమైంది అనేది ప్లాట్. సో అతను వచ్చినాక అతను ఎదుర్కొంటారనమాట కొన్ని ఇబ్బందుల్లో. సో దానికి కారణం ఎవరు, అది వెంటాడుతుంది ఎవరు అనేది ప్లాట్ అనమాట. మూవీ అయితే ఇంట్రెస్టింగ్గా ఉంది. ఒక సైడు అతను చంపాలనుకునే వాళ్ళు, ఇంకో సైడ్ వచ్చేసి ఇంకో గ్యాంగ్ అనమాట. సో ఇలా చాలా ఇదిగా సాగుతుంది స్టోరీ. చాలా థ్రిల్లింగ్ ఉండే ఎలిమెంట్స్ ఇందులో. సో ఇది బాగా మంచి మూవీ ఉండేది. క్లైమాక్స్లో అయితే ట్విస్ట్ బాగుందండి. సో ఇంతకు ఎవరు జేడి చక్రవర్తి ఎవరు, అతను ఎవరు అని, ఎందుకు అతను చంపాలని చూస్తారు, ఇంకో విషయాలు ఉన్నాడు లేడా రెండు క్యారెక్టర్ అనేవాడు అని తేలాలంటే మూవీ చూడాలండి. మూవీ వచ్చేసి చాలా బాగుంది. ఈ మూవీ యూట్యూబ్లో అవైలబుల్గా ఉంది, చూడండి. మంచి మూవీ, మంచి థ్రిల్లింగ్ ఎలిమెంట్స్ ఉన్న మూవీ ఇది, వేటాడు వెంటాడు. లిస్టులో నెంబర్ టూ వచ్చేసి నా స్టైలే వేరు. Angry young man doctor Rajasekhar గారు యాక్ట్ చేసిన మూవీ. భూమిక ఇందులో హీరోయిన్ అండి. డైరెక్టర్ వచ్చేసి జి రామ్ ప్రసాద్. ఇది కూడా one of the most underrated movie. Release అయింది టూ థౌజండ్ నైన్ అండి ఈ మూవీ. మూవీ ప్లాట్ ఏందిరా అంటే, ఇందులో హీరో లాయర్ అనమాట. కానీ తను ప్రేమించిన అమ్మాయి చనిపోతాయి అనమాట. దానికి కారణం వచ్చేసి అతని అమ్మ అని అతనికి తెలుస్తుంది. సో అతను లాయర్ వృత్తిని వదిలేస్తాడు అనమాట. అలా ఉన్న టైంలో ఇప్పుడు అతను బార్లో ఉన్నప్పుడు ఫోన్ వస్తాయన్నమాట, నన్ను కాపాడండి అని ఫోన్ వస్తుంది. ఫోన్ చేస్తే ఒక అమ్మాయి, అమ్మాయి ఎవరు, భూమిక అమ్మాయి. తర్వాత ఏమవుతుంది అనేది ప్లాట్ అనమాట. అండ్ విషయం ఏంటంటే, భూమిక వాళ్ళ ఇంట్లో ఉండే వాళ్ళే ఆమెను చంపాలని చూస్తున్నారు తన ఆస్తి కోసము. అంటే వాళ్ళు ఎవరు, ఎందుకు ఆమె చంపాలని చూస్తున్నారు, ఇంతకు ఎవరు వాళ్ళు అనేది ప్లాట్ అనమాట. సో హీరో ఇంటికి వెళ్తాను అనమాట తెలుసుకోవడానికి. ఇది సింపుల్గా ప్లాటు, కానీ మూవీ ఇంట్రెస్టింగ్గా ఉంది. మూవీ మరీ బోర్ కొట్టదు. కొన్ని కొన్ని సీన్స్ అంతగా అనిపిస్తాయి కానీ మిగతా అంతా బాగానే ఉంది. సో మీకు ఓపిక ఉంటే చూడొచ్చు. క్లైమాక్స్లో అయితే ట్విస్ట్ అదిరిపోయింది. అండ్ ఎవరనేది లాస్ట్లో చూసాను అనమాట. సో ఇది ఒక సస్పెన్స్ థ్రిల్లర్ మూవీ, ఎంజాయ్ చేయొచ్చు. మీకు టైం ఉంటే చూడండి. Available on YouTube.
లిస్ట్లో నెంబర్ త్రీ వచ్చేసి నందమూరి బాలకృష్ణ గారు యాక్ట్ చేసిన మూవీ అండి. ఇది ఓల్డ్ మూవీ. ఇది ఇది కూడా అండర్ రేటెడ్ మూవీనే. ఇప్పుడు వాళ్ళకి తెలియదు మూవీ గురించి. మూవీ నేమ్ వచ్చేసి ఆత్మబలం. అంటే ఇది వచ్చేసి పునర్జ పునర్జన్మ నేపథ్యంలో ఉన్న స్టోరీ అండి ఇది. ఇందులో యాక్ట్ చేసిన వారు శరత్ బాబు, బాలకృష్ణ, సిల్క్ స్మిత, భానుప్రియ లీడ్ రోల్ అండి. సో ఇది స్టోరీ ఏంటంటే ఇందులో ఫస్ట్ జన్మలో శరత్ బాబు సిల్క్ స్మిత అనమాట. సో ఏం చేస్తాడంటే అతన్ని చంపేస్తుంది సిల్క్ స్మిత ఆస్తి కోసం అని. తర్వాత ఏం చేస్తుంది, ఆస్తి మొత్తం లాక్కుంటుంది. మళ్ళీ ఏమవుతుందంటే శరత్ బాబు మళ్ళీ పుడతా అనమాట, బాలకృష్ణ లాగా పుడతాడు. అతను ఒక డాన్సర్ అనమాట. కానీ అతను పుట్టినాక గుర్తొస్తుంటాయి కొన్ని కొన్ని జ్ఞాపకాలు. సో తర్వాత ఏమవుతుంది అంటే ఆమెని ఆమె చంపింది కదా సిల్క్ స్మిత శరత్ బాబుని పోయిన జన్మలో, ఇప్పుడు బాలకృష్ణ అనమాట. ఆమె పట్టించాడా లేదా, ఇంతకీ ఏంటి ఈ మూవీ అనేది ప్లాట్ అనమాట. గత జన్మలో తను చంపిన సిల్క్ స్మిత అని అతను కలుసుకుంటాడు. తర్వాత ఏమవుతుంది అనేది ప్లాటు. సో క్లైమాక్స్లో ఆమెని పట్టిస్తా లేదా పోలీసులు అనేది ఇది స్టోరీ అనమాట. మూవీ అయితే బాగుందండి. ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి తెలియదు మూవీ ఏంటనేది, కానీ మూవీ మంచి మూవీనే. సో క్లైమాక్స్లో ఏమవుతుంది అనేది చాలా బాగుంది. సో చూడొచ్చండి, ఇది కూడా బోర్ అనిపించింది. ఇది ఓల్డ్ మూవీ అయినా కూడా బాగుంది. రిలీజ్ అయ్యేది వచ్చేసి నైన్టీన్ ఎయిటీ ఫైవ్ జనవరి లెవెన్త్ అండి. మూవీ యూట్యూబ్లో ఉంది అవైలబుల్లో, చూడొచ్చు.